పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్ట్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు పరిశీలించే ముందు ప్రేక్షక మహాశయులకు ఒక శుభవార్త. నారాయణ జ్యోతిష్యాలయం కొంతమంది ఆయుర్వేద ప్రముఖులతో కలిసి నొప్పుల కోసం, అంటే అనేక రకాలైనటువంటి పెయిన్స్ను తగ్గించటం కోసం ఒక చక్కటి అద్భుతమైన ఆయుర్వేద మందును తయారు చేయించడం జరిగింది. అది చాలామంది వాడి చూసిన తరువాత అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ విషయం చెప్తున్నాను. ఎవరైతే ఇంట్లో విపరీతమైన పెయిన్స్తో సఫర్ అవుతూ ఉంటారో అటువంటి వారు ఈ మందు వాడటం వల్ల శీఘ్రంగా పెయిన్ నుంచి రిలీఫ్ అవుతారు. ఇదేమి హైలీ ఎక్స్పెన్సివ్ కూడా కాదు, చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. దీని పేరే త్రిశక్తి, అంటే మూడు రకాలైనటువంటి శక్తులు దీంట్లో ఉంటాయి. ఒక లిక్విడ్ ఉంటుంది, ఒక ఆయిల్ ఉంటుంది, రెండు రకాలైనటువంటి క్రీమ్స్ కూడా ఉంటాయి దాంట్లో. అవి అప్లై చేయడం వల్ల మంచి ఫలితాన్ని ఇక్కడ పొందుతారు. ఇది 10 సంవత్సరాల పిల్లల నుంచి 80 ఏళ్ల వాళ్ళ వరకు కూడా చక్కగా వాడవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారికి ఎలా ఉందంటే, తులారాశికి గతంలో కూడా చెప్పాను, అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, అష్టమంలో గురుడు యొక్క సంచారం వలన తులారాశి వారికి 45 రోజుల వరకు ఇబ్బందులు కలుగుతాయని చెప్పాను. ఇప్పటికీ అవే ఫలితాలు కంటిన్యూ అవుతున్నప్పటికీ వాటితో పాటు కొన్ని అనుకూలతలు యాడ్ అయినాయి. కారణం ఏంటంటే గతంలో కన్నా కూడా కొంచెం మంచి ఫలితాలు ఇప్పుడు ఇక్కడ తులారాశి వారు పొందుతారు. అంటే ప్రధానంగా రెండు గ్రహాలు ప్రతికూలమైన స్థానాలలో ఉన్నాయి, మిగిలినటువంటి గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. ఫస్ట్ తీసుకుంటే తులారాశికి రాశ్యాధిపతి ఎవరు అంటే శుక్రుడు. ఎక్కడ సంచరిస్తున్నాడు? లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే రాస్యాధిపతి యొక్క లాభస్థాన సంచారం వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పని లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి, ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కూడా ఇది అనుకూలమే. మీ రాశికి రెండవ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. ద్వితీయ సప్తమ స్థానాధిపతి ఎక్కడున్నాడు? అష్టమ స్థానంలో ఉన్నాడు. ఇంకా కొన్ని రోజుల పాటు కుటుంబ వాతావరణంలో అశాంతి కలగకుండా చూసుకోవాలి. అంటే అనవసరమైనటువంటి విషయాల మీద ఫోకస్ చేసి అవసరమైన విషయాలను దూరం చేసుకోవటం వలన మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. అటువంటివి కాకుండా చూసుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే రెండవ స్థానాన్ని వాక్స్థానం అని కూడా అంటాం కదా. ఈ ద్వితీయ స్థానాధిపతి మనకు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు వాక్స్థానం పూర్తిగా దెబ్బతింటుందండి. వాక్స్థానం దెబ్బతింటం అంటే ఏమిటి? ఎదుటివారికి మన హృదయం మంచిగా ఉంటుంది, మీ హృదయం చాలా పవిత్రంగా ఉంది, మంచి ఆలోచనలు చేస్తారు, అందరూ బాగుపడాలని కోరుకుంటారు, అందరికీ సహాయం చేయాలనే తత్వం మీలో ఉంది. అయినప్పటికీ కూడా మీరు ఎదుటివారికి ఏదైనా అవసరం వస్తే నేనున్నాను అంటే మీరు ముందుకు వెళ్ళినా కూడా మీ సహాయాన్ని నిరాకరించే అవకాశాలు ఉంటాయి. తద్వారా మీ మనస్సు బాధకు లోనవుతుంది. ఇటువంటి విషయాలలో తులారాశి వారి జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే అష్టమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం బంధాలను బలహీనపరుస్తుంది. కుటుంబ బంధాలను, కొన్ని ముఖ్యమైన రిలేషన్స్, ముఖ్యంగా చెప్పాలంటే తల్లి తరపు బంధువులతోటి లేదా భార్య తరపు బంధువులతోటి ఎంత ఎంత పరిమితంగా ఉంటే అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు తప్ప అపరిమితంగా పూసుకోవడం వలన సమస్యలు పొందుతారు. ఇది ఒక విషయం. మరొకటి ఏమిటంటే ఆర్థికంగా రుణాలు చేయాల్సిన పరిస్థితులు ఈ మాసంలో కూడా తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఏదైనా లోన్స్ తీసుకునేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే అధికమైనటువంటి భారంతో అధికమైన నష్టాలు తులారాశి వారు చవిచూసే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇక్కడ మరొక విషయాన్ని చూడండి. మీ రాస్యాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నాడని చెప్పాను కదా. రాస్యాధిపతి మీద కుజుడి యొక్క వీక్షణం కూడా ఉంది. కుజ వీక్షణం శుక్రుడి మీద కూడా ఉంది. అంటే భార్యాభర్తలు కలిసి తీసుకునేటటువంటి నిర్ణయాల వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఈవెన్ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారు కూడా సింగిల్గా తీసుకునే నిర్ణయాలతో అభిప్రాయ భేదాలు కలిగి విచ్ఛిన్నమైపోయే ప్రమాదం ఉంటుంది. తర్వాత ఈ మాసంలో సోదరుల నుంచి సహకారాన్ని అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అనేటటువంటి భావనతో కనుక ఉంటే తులారాశి వారు ఇబ్బంది పడతారు. స్వయం శక్తితో సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తారు. ఇక్కడ స్వయం శక్తితోటి మీ ఆత్మబలంతో మీ విజయం అనేది ఇక్కడ వస్తుంది. సంతానపరంగా కొంచెం ప్రతికూలతలు ఉంటాయి. అయినప్పటికీ కూడా కొన్ని శుభవార్తలు సంతానపరంగా వింటారు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి శుభవార్తలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. ఇక్కడ అది అయితే తులారాశి వారు అధికమైన ఖర్చులు తగ్గించుకోవాలి, ఆదాయాన్ని పెంచుకునే మార్గాల గురించి ఆలోచించాలి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఎలా ఉందంటే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 5 గంటల వరకు మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని నిజం చేసుకునేటటువంటి విధంగా మీ అడుగులు ముందుకు పడతాయి. ముఖ్యంగా లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. 3వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటల 22 నిమిషాల వరకు మీకు తెలియనటువంటి బలం మీకు పెరుగుతుంది.
అది దైవ బలం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఏదైనా సరే సాధించగలను అనేటటువంటి తపన, పట్టుదల, డెడికేషన్ మీలో కలుగుతాయి. ఇక్కడ మీకు ఉద్యోగపరంగా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి మీకు అవకాశం వస్తుంది. ఏదైనా కొత్త ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ఆ ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. అలానే 5వ తేదీ మధ్యాహ్నం 3:22 నుంచి 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు ఉండే సమయం కూడా ఈ రాశి వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి చాలా లాభాన్ని కలిగిస్తుంది. డైలీ ఫైనాన్స్ చేసే వారికి లాభాన్ని కలిగిస్తుంది. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి, ముఖ్యంగా విలువైన వస్తువుల మీద గోల్డ్ మొదలైనటువంటి వారు కొనుక్కోవటం కోసం ప్రయత్నించే వారు కూడా అనుకూలంగా మారుతుంది. 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 10వ తేదీ సాయంత్రం 4:30 గంటల వరకు అసలు వినకూడనటువంటి వార్తలు వినటం కానీ, లేకపోతే ఏదో తెలియనటువంటి ఇబ్బందికరమైన వార్తలు వింటారు. అవి ఆ వార్త మీ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. ఉద్యోగపరంగా ప్రభావితం ఎక్కువ అవుతుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఆవేశంతో తీసుకునే నిర్ణయాలకు అమలు చేయకూడదు. ఎందుకంటే ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. ఏదైనా ముఖ్యంగా నిర్ణయం తీసుకోవాలన్నా వాటిని అమలు చేయాలన్నా 10వ తేదీ సాయంత్రం దాకా వదిలేసేయండి. 11వ తేదీ నుంచి మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇక 10వ తేదీ సాయంత్రం నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చాలా అనుకూలంగా మారుతుంది. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. ఇప్పుడు చెప్పిన ఫలితాలు అందరికీ వర్తిస్తాయండి. ఎవరైనా తీవ్రమైన ప్రతికూలతలు కనుక పొందుతూ ఉంటే అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.